ఓకే, ఈరోజు మనం నక్షత్రాల గురించి మాట్లాడుకునేటప్పుడు నక్షత్ర పాదాలు, ఏ పాదంలో ఎవరెవరు జన్మించారు, వాళ్ళకి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అనేది మనకి ఈరోజు టాపిక్. ఇప్పుడు వాస్తవంగా మనం ఆలోచించామనుకోండి, ప్రతి మనిషి ఏ నక్షత్రంలో ఏ పాదంలో జన్మిస్తున్నాడు, దానివల్ల వచ్చే దోషం ఏంటి, ఆ దోషగ్రహం ఎన్నో సమస్యలు తీసుకెళ్తా ఉంటున్నారు ఒక్కో జాతకానికి. ముందు ఆ దోషగ్రహాన్ని కనిపెట్టడం, దానికి రెమెడీ ఇవ్వటం చేయాలి. తర్వాత రెండోది ఏంటంటే, మనం వాళ్ళ జాతకాలు చూస్తున్నప్పుడు వాళ్ళ జాతక చక్రంలో గ్రహస్థితులను బట్టి వాళ్ళ ఒక ఆత్మకు దైవ బలం అనేది ఉంటుంది. అంటే వాళ్ళ ఇంటికాడ నుంచి ఏ దిక్కున టెంపుల్ ఉంటుంది, ఏ విధమైన టెంపుల్ ఉంటుంది, ఆ టెంపుల్ అంటే మూర్తి ఎవరు, దాన్ని బట్టి వాళ్ళకి ఆత్మశక్తి అనేది మనకి వాళ్ళ జాతకాన్ని బట్టి తెలుస్తుంది అన్నమాట. ఇవాళ మనం నేర్చుకునేది ఏంటంటే పరిహారాలు. ఇవన్నీ ఏంటంటే remedies వాస్తవం చెప్పాలండి. ఇప్పుడు మనం ఒక bharani nakshatra ఒకటో పాదం నేర్చుకుందాం ఇవాళ. ఈ bharani nakshatra ఒకటో పాదం నుంచి మనం చూసుకున్నాం అనుకోండి, మనకేమొస్తుంది? bharani nakshatra ఒకటో పాదాన్ని చూసుకుంటే మనకి ఆల్మోస్ట్ కుజుడు ఈ జాతకానికి ఇబ్బంది పెట్టేటట్టు ఉంటాడు అనమాట. ఇది bharani nakshatra ఒకటో పాదానికి, ఆ ఒకటో పాదంలో జన్మించిన వాళ్ళకి ఇబ్బంది పడేది కుజగ్రహం వల్ల ఉంటుందని చెప్పి మనం చెప్పవచ్చు. అంటే కుజుడికి సంబంధించిన పరిహారాలు మనం చేసుకుంటే కనుక ఆల్మోస్ట్ వీళ్ళ జాతకంలో కొద్ది గొప్ప ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఒక వ్యక్తి మనకి bharani nakshatra ఒకటో పాదంలో జన్మించాడు. ఈ bharani nakshatra ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తి ఇన్ కేసు మేషలగ్న జాతకుడు అనుకుందాం. ఈ మేషలగ్న జాతకుడికి మనకేంటి ఇక్కడ లగ్నాష్టమాధిపతి అవుతున్నాడు కాబట్టి కుజుడు వీళ్ళకి ఏదో రకమైన అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్స్ లైఫ్లో జరగటం, చిన్న చిన్న ప్రమాదాలు జరగటం, అలాగే దేహానికి సంబంధించిన ఇబ్బందులు, హెల్త్ ఇష్యూస్, అంటే ఓవర్ యాంగ్జైటీ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి పర్సన్. ఎందుకంటే నక్షత్రం వచ్చి bharani nakshatra ఒకటో పాదం, పైగా వీళ్ళ జాతకంలో కుజుడు బాగాలేదు, పైగా వీళ్ళు మేషలగ్న జాతకం. అంటే వీళ్ళ వ్యక్తిత్వంలో యాంగ్జైటీ లెవెల్స్ వల్ల చాలా కోల్పోతారు. వాళ్ళు సడన్ ఈవెంట్స్ అనేవి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఈ సడన్ ఈవెంట్స్ అనేది కూడా వీళ్ళ జాతకంలో అనుకోకుండా వస్తూ ఉంటాయి, అది కష్టాల రూపంలో వస్తాయి. ఇన్ కేసు కుజుడు దశమ భావాన్ని చూస్తున్నా, చూస్తున్నాడు అనుకో, దశమ భావంలో కూర్చున్నా చూస్తున్నా కానీ అతను దృష్టి పడటం వల్ల ఏముందంటే కెరీర్లో ఇబ్బందులు వస్తాయి. ఇదే కుజుడు శుక్రుడి మీద దృష్టి పెట్టినా, లేదు సప్తమ భావం మీద దృష్టి పడుతున్నా వీళ్ళకేంటి మనం మ్యారిటల్ ఇష్యూస్ వస్తాయని కూడా చెప్పచ్చు. లేదు పంచమ భావం మీద దృష్టి వెళ్తుంది, గురుడి మీద దృష్టి వెళ్తుంది, సూర్యుడి మీద దృష్టి వెళ్తుంది అవుతుంది కుజుడిది. సంతాన సంబంధమైన లోపం కానీ, హైయర్ ఎడ్యుకేషన్ డిస్టర్బెన్సెస్ కానీ ఇలాంటివన్నీ వచ్చే ఎక్కువ అవకాశాలు ఉంటాయి. వీటన్నిటికీ కారణం ఏంటంటే వీళ్ళకి మానసికంగా ఉన్న ఉద్రేకం అని చెప్పాలి. ఇది మేష లగ్న జాతకులకి భరణి ఒకటో పాదంలో జన్మించడం వల్ల. ఇప్పుడు కుజగ్రహ పరిహారాలు చేసుకునే కొద్ది ఏంటంటే వీళ్ళకి ఈ స్ట్రెస్ అనేది తగ్గిద్దని చెప్పాలి. ఇదే భరణి నక్షత్రం ఒకటో పాదంలో జన్మిస్తా వీళ్ళు వృషభ లగ్న జాతకులు అనుకుందాం, వీళ్ళకి డిఫాల్ట్గానే మ్యారిటల్ ఇష్యూస్ ఉంటాయి, బిజినెస్లో ఇష్యూస్ ఉంటాయి, లాంగ్ జర్నీస్లో ఇష్యూస్ ఉంటాయి. రీజన్ ఏంటంటే వీళ్ళకి కుజుడు సప్తమాధిపతే కాదు వ్యయాధిపతి కూడా అవుతున్నాడు. ఇంకా మిగతాదంతా క్వైట్ కామన్ అనమాట మనకి. ఈ కుజగ్రహం ఏ ఏ భావాలను చూస్తుంది వాళ్ళ జాతకంలో, ఆ భావాలకు సంబంధించిన ఇబ్బందులు అయితే ఖచ్చితంగా ఎదుర్కొంటారు అని చెప్పాలి. ఇప్పుడైనా ఒకటే గుర్తు మీకు, భరణి ఒకటో నక్షత్రంలో ఒక వ్యక్తి పుట్టాడు అంటే అతన్ని కంపల్సరిగా ఖచ్చితంగా కుజుడు వల్ల ఇబ్బందులు పడతాడు అని చెప్పాలి. ఇది భరణి ఒకటో పాదం. వాళ్ళకి ఆ జాతకుడికి ఆ కుజుడు యోగకారకుడైనా కూడా ఇబ్బందులు అయితే పడతారు. ఇప్పుడు యోగకారకుడు మనకి ఎవరు వస్తారు కుజుడు అంటే సింహలగ్న జాతకాన్ని చూసుకుందాం మనం. సింహలగ్న జాతకాన్ని కుజుడు ఎవరు? చతుర్థాధిపతి అవుతున్నాడు. అట్లాగే మనకి నవమాధిపతి కూడా అవుతున్నాడు. రాజయోగ కారకత్వాన్ని సింహలగ్నానికి కుజుడు ఇవ్వాలి. జనరల్ మనం ఆస్ట్రలాజికల్ ప్రెడిక్షన్ ఏంటంటే సింహలగ్నం కదా కుజ మహాదశ వస్తుంది, అంతర్దశలు వస్తుంది, ఇక్కడ రాజయోగం వస్తుందని చెప్పొచ్చు. ఈ రాజయోగం కుజుడు కూర్చున్న ప్లేస్మెంట్ నుంచి వస్తుందని కూడా చెప్పొచ్చు. General prediction. కానీ ఈ భరణి నక్షత్రం ఒకటో పాదంలో పుట్టాడు ఇవి. ఇప్పుడు ఈ కుజుడు వీళ్ళకి రాజయోగాన్ని పెద్దగా ఇవ్వలేడని చెప్పాలి మనం. భాగ్యాన్ని ఇబ్బంది పెడుతుంటాడు, సుఖాన్ని ఇబ్బంది పెడుతుంటాడు, అన్ని రకాల ఇబ్బందులు క్రియేట్ చేస్తుంటాడు. గృహం ఉన్నా కూడా, సొంత గృహం ఉన్నా కూడా ఆ గృహం సుఖం ఉండదని చెప్పాలి మనం. ఓకేనా? ఇట్లా మేము మనం ఏంటంటే వాళ్ళు యోగకారకుడు అయినప్పటికీ కూడా ఈ కుజుడు వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నాడు కాబట్టి భరణి ఒకటో పాదం వాళ్ళకి అర్థమైందా? దీన్ని బట్టి మీరు చెప్పాలి ఏమని, కుజగ్రహానికి పరిహారాలు చేసుకోవాలి. ఇప్పుడు కర్కాటక లగ్నం చూసుకున్నాం. కుజుడు అంటే ఇక్కడ మనకి వీళ్ళకి దశమాధిపతి అవుతున్నాడు కర్కాటక లగ్నానికి, పంచమాధిపతి అవుతున్నాడు. ఇక్కడ యోగకారకుడే సింహ లగ్నానికి కర్కాటక లగ్నానికి కుజుడు యోగకారకుడే. ఒక ఆస్ట్రలాజికల్గా ఆ దశ వచ్చినప్పుడు వాళ్ళకి యోగం రాకపోవడానికి కారణం ఏంటంటే వీళ్ళు పర్టికులర్గా ఈ భరణి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించడం.
దీనివల్ల ఏంటంటే వీళ్ళు మానసికంగా వీళ్ళకున్న యాంగ్జైటీ లెవెల్స్ ఏదైతే ఉంటుందో, మానసికంగా ఉండే నెగిటివిటీ ఏదైతే ఉంటుందో, దీనివల్ల ఏమవుతుందంటే వీళ్ళ యోగాలను అనుభవించలేరు అని. కర్కాటక లగ్న జాతకులైనా సరే, సింహలగ్న జాతకులైనా సరే, పైగా ఈ కుజుడు ఎక్కడ ప్లేస్ అయినా కూడా దానికి సంబంధించిన ఇబ్బంది అయితే వస్తుంది. అది ముఖ్యంగా కెరీర్ను చూస్తుంటే కనుక దశమ భావాన్ని కానీ కెరీర్లో ఇబ్బందులు వస్తాయని చెప్పాలి. సప్తమ భావం చూస్తున్నాడు, వివాహానికి ఇబ్బందులు వస్తాయని చెప్పాలి. ఇట్లాగా ఏ భావాన్ని అయితే అతను చూస్తున్నాడో ఆ భావానికి సంబంధించిన సమస్యల్ని క్రియేట్ చేస్తాడు. ఎవరికి క్రియేట్ చేస్తాడు ఈ కుజుడు? మానసికంగా ఎందుకు వాళ్ళు అంత ఉద్రేకంగా ఉంటారంటే వీళ్ళు పర్టికులర్ bharani nakshatra ఒకటో పాదంలో పుట్టారు, వీళ్ళని బ్యాలెన్స్ చేయాలి. ఇది కుజుడు గ్రహాన్ని బ్యాలెన్స్ చేస్తే బాగుంటుంది. ఇట్లా ఏ లగ్నమైనా తీసుకోండి మీరు. ఇప్పుడు మనకి బాగా తీసుకున్నాం అనుకోండి, మనం తీసుకుంటే కర్కాటక లగ్నం దశమాధిపతి కెరీర్ ఇబ్బంది అంటాం. ఇన్ కేసు మకర లగ్నాన్ని తీసుకుంటే చతుర్థ లాభాధిపతి అవుతున్నాడు. చతుర్థం అంటే గృహ లాభాలు ఉండాలి మనకి యాక్చువల్గా వాళ్ళకి, ఎందుకంటే కుజుడు వాళ్ళకి చతుర్థాధిపతి కావాలి. కానీ కుజుడు ఇక్కడ ఇబ్బంది పడుతున్నాడు, సుఖం ఉండదు అని చెప్పచ్చు. తులా లగ్నానికి అయితే మ్యారిటల్ ఇష్యూస్ ఖచ్చితంగా వస్తాయని చెప్పాలి. భరణి ఒకటో పాదంలో పుట్టాడు, ఆ తులా లగ్న జాతకుడు, మ్యారిటల్ ఇష్యూస్ కంపల్సరీ వస్తాయి. ఇన్ కేసు ఈ కుజుడు దశమ భావంలో దశమంలో ప్లేస్ అయితే ఖచ్చితంగా కెరీర్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ వస్తుంది. తులా లగ్నం వాళ్ళకి ఫైనాన్షియల్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది? భరణి ఒకటో పాదంలో పుట్టారంటే కుజగ్రహం వల్ల ఇబ్బందులు వస్తున్నాయి అని కుజగ్రహ పరిహారాలు చేయించు. అది ఒకటే కాదు, వాళ్ళ సంపూర్ణ జాతకం చూసుకున్నప్పుడు వాళ్ళ దైవబలం ఎక్కడ ఉందో దానికి సంబంధించింది కూడా వాళ్ళు వెళ్ళి కనెక్ట్ అవడం వల్ల మంచి ప్రొఫెషనల్స్ని అక్కడ కూడా వాళ్ళకి ఇంకొద్దిగా remedies ఉంటాయి. అంటే పూర్తి జాతకంలో ఏంటంటే ఇంకొన్ని ఎక్కువ remedies చేయవచ్చు. జస్ట్ మనం ఏంటంటే ఒక నక్షత్ర పాదంలో పట్టడం వల్ల వాళ్ళ సైకలాజికల్గా వాళ్ళ ఒక గ్రహం ఇబ్బంది పెట్టడం వల్ల వాళ్ళు పడే సమస్యలు అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే ఏంటంటే ఈ భరణి ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళకి ఖచ్చితంగా కుజగ్రహానికి సంబంధించిన పరిహారాలు అనేది చేపించాలి. ఓకేనా? Thank you very much. మీరు నా ఛానల్లో ఫస్ట్ టైం చూస్తున్నట్టే కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు అక్కడ బెల్ ఐకాన్ బటన్ అనేది ఉంటుంది కాబట్టి దాన్ని క్లిక్ చేస్తే కనుక మీకు నేను చేస్తే ఎవ్రీ వీడియోస్ అప్డేట్ వస్తూ ఉంటాయి. అలాగే ఇవన్నీ పరిహారాలకు సంబంధించింది కాబట్టి, నక్షత్ర పరిహారాలు కాబట్టి వీళ్ళు ఎవరికాళ్ళు సొంతంగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు కుజగ్రహ పరిహారం ఉంది. కుజగ్రహ పరిహారం అంటే మనం కందులు దానం చేయటం, ఇలాగా టెంపుల్ హనుమాన్ టెంపుల్కి వెళ్ళటం, ఇలాంటివన్నీ చెప్పుకుంటాం. ఇది ఒకటే కాదు, మనం కుజగ్రహ పరిహారం అనగా ఏంటంటే ఒక ముద్ద అన్నంలో కొంచెం కందిపొడి వేసేసి నెయ్యి వేసి ముద్ద కలిపి దానికి దాని చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయటం. ఇంటికి దక్షిణ ముఖంలో దక్షిణ ప్రాంతంలో ఏంటంటే దాన్ని బయట పెడితే ఏదైనా ఆకులో పెట్టేసి మీకు ఏంటంటే పరిహార రెమెడీ అనేది జరిగింది. ఏం లేదు, కొంచెం కందిపొడి, అన్నం, నెయ్యి వీటిని ముద్దగా కలపటం, ఆ ముద్ద ఆకులో పెట్టేదాన్ని ఆకులో పెట్టి దాని చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి దీన్ని తీసుకెళ్ళి ఇంటికి దక్షిణ ప్రాంతంలో బయట పెట్టే ఉంటాయి కనుక ఈ పక్షులు చీమలు గీమలు ఏదో ఒకటి తింటా ఉంటాం. ప్రకృతి ద్వారా ఈ పరిహారం అనేది కొద్ది కొద్ది తగ్గుతూ ఉంటుంది. ఈ పరిహారం అనేది కంపల్సరీ అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? Thank you very much.